విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, సత్యభామ వింటిని సారించి బాణాల్ని సంధించి నరకాసురుణ్ణి వధించింది. నరకాసురుడి బారి నుండి ప్రజల్ని రక్షించింది. తన పుత్రుడు నరకాసురుడి పేరు కలకాలం నిలిచి ఉండేలా చెయ్యమని సత్యభామ శ్రీకృష్ణుణ్ణి ప్రార్థిస్తుంది. ఆ ప్రార్థనల్ని మన్నించి నరకుడు మరణించిన రోజు ఇక నుండి నరక చతుర్దశిగా పిలువబడుతుందని వరమిస్తాడు కృష్ణుడు. అలా ఆశ్వయుజ బహుళ చతుర్దశి నరక చతుర్దశిగా ప్రసిద్ధి పొందింది. మరిన్ని కబుర్లు ఈ కార్యక్రమం చూశాక.
నమస్కారం. వస్త్రాకృతి కార్యక్రమానికి సకులందరికీ స్వాగతం, సుస్వాగతం. పోయిన ఎపిసోడ్లో మనం కట్టింగ్, స్టిచ్చింగ్ ఇవన్నీ నేర్చుకున్నాం కదా. మరి కట్టింగ్, స్టిచ్చింగ్ తర్వాత ఇప్పుడు మనం హెమ్మింగ్ నేర్చుకోబోతున్నాం. హెమ్మింగ్ నేర్పించడానికి మనతో ఉన్నారు మన డిజైనర్ శిరీష గారు. సో లేట్ చేయకుండా హెమ్మింగ్ నేర్చేసుకుందాం. హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి లాస్ట్ ఎపిసోడ్లో బ్లౌజ్ స్టిచ్చింగ్ వరకు చూసాం కదా మనం. సో మరి ఈరోజు హెమ్మింగ్ అని చెప్పారు.
అవును,
సో మరి దాన్ని ఎలా చేసుకోవాలి, దానికి కావాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు దాని గురించి టోటల్గా మా సకుల కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అలాగే శ్రీలక్ష్మి. ముందుగా మనం సూది దారంగా తీసుకున్నట్లయితే ఈ పీస్ వేసాం కదా మనం, ఈ పీస్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని మనం ఇక్కడ నుంచి మొదలుపెట్టుకుని ఇలా హెమ్మింగ్ చేయాలి.
ఓకే
ఏం లేదు, ఇది చాలా సింపుల్. జస్ట్ ఇలా కొంచెం కిందకి ఆ హెమ్మింగ్ పట్టీకి వేసుకుంటే అయిపోతుంది. బ్లౌజ్ నుంచి ఈ పట్టీ కనుక ఇలా కొంచెం ఇట్లా తీసుకున్నట్లయితే, ఇలా కొంచెం బ్లౌజ్ పట్టీ కొంచెం హెమ్మింగ్ పట్టీ కనుక తీసుకున్నట్లయితే ఇలా కంటిన్యూ చేసుకోవచ్చు. కింద బట్ట కొంచెం తీసుకుని హెమ్మింగ్ పట్టీ కొంచెం తీసుకుని ఈ రెండింటిని కొంచెం కొంచెంగా గుచ్చుకోవాలి.
ఓకే, మిడిల్లో ఒక హాఫ్ ఇంచు పావించు గ్యాప్ వదులుకుంటూ,
ఎందుకంటే పైకి లే శ్రీలక్ష్మి పాయింట్ తీసుకోవాలి, కొంచెమే క్లాత్ తీసుకోవాలి.
ఒక స్టిచ్కి ఇంకొక స్టిచ్కి మిడిల్లో గ్యాప్.
ఆ మిడిల్లో గ్యాప్ జస్ట్ ఒక పాయింట్ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే
ఒక పాయింట్ గ్యాప్తో ఉంటే కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. ఇలా కాకుండా దూర దూరంగా వేసుకున్నట్టయితే అది మనం ఒకసారి వాష్ చేయంగానే బ్లౌజు మొత్తం ఊడిపోతుంది. సో అలా ఊడిపోకుండా మిషన్ స్టిచ్ కంటే కొంచెం దూరంగా వేసుకుంటే సరిపోద్ది. ఇలా హెమ్మింగ్ చాలా సులభంగా చేసుకోవచ్చు. మనం ఏ పార్ట్ అయితే కుడతామో ఆ కొంచెం పార్ట్నే ఇలా తీసుకుంటే ఈ ఇలా ఈ పద్ధతిలో కనుక మనం చేయబెట్టుకున్నట్లయితే ఇట్లా ఈ రెండు వేళ్లతో ఇట్లా పట్టుకుని ఇక్కడ ఇలా పట్టుకుని ఇలా కనుక చేసినట్లయితే మనకి ఈజీగా కుట్టేసుకోవడానికి అనువుగా ఉంటుంది.
okay. So మామూలుగా మనం స్టిచ్ చేస్తూ ఉంటే వన్ బై వన్ ఇలా ఇలా కుచ్చుకుంటూ కుచ్చుకుంటూ ఇలా ఒకేసారి లాగేస్తాం. అలా చేయకూడదు హెమ్మింగ్ చేసేటప్పుడు.
అలా చేయడం వల్ల ఫినిషింగ్ కరెక్ట్గా రాదు, దారం గుంజుకున్నట్టుగా లేదంటే బాగా లూజ్గా అలా ఉంటుంది. ఏ పార్ట్ అయితే మనం కుడతామో ఆ పార్ట్ని చాలా చక్కగా ఒద్దిగ్గా ఇలా పట్టుకుని ఈ రెండు వేలతో మాత్రమే పట్టుకుని ఇలా కొంచెం కొంచెం గుచ్చుకున్నట్లయితే బ్లౌజ్ ముడతపడ్డం కానీ దూర దూరంగా లేకుండా ఉండంగానే జరుగుతుంది.
సో హెమ్మింగ్ చేసుకునే పార్ట్స్ అంటే నెక్ ఒకటి చెప్పారు,
నెక్ ఒకటి, స్లీవ్స్ ఒకటి, బ్యాక్ నడుము వీపు పట్టి అంటారు. బ్యాక్ లెంత్ తీసుకున్నాక అడుగున పట్టి ఉంటుంది కదా, వేస్ట్, ఆ వేస్ట్ పట్టి ఒకటి హెమ్మింగ్ చేసుకుని దాని తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టీకి ఫ్రంట్ ఒకవైపు హుక్స్ ఒకవైపు కాజా కనుక వేసుకోవాలి.
హుక్స్
ఇందాక మనం కుట్టుకునేటప్పుడు చూసాం కదా, ఫ్రంట్ హుక్స్ పట్టి ఒక సైడు రైట్ సైడు, కాజా పట్టి లెఫ్ట్ సైడ్ వేసుకున్నాం. హుక్స్ లోపల ఫోల్డ్ చేసిన దానికి హుక్స్ కుట్టుకోవాలి, బయట వేసుకున్న దానికి కాజా కుట్టుకోవాలి.
కాజా,
చేతులు మెడ నడుము భాగం హెమ్మింగ్ అయిన తర్వాత ఫ్రంట్ పోర్షన్కి హుక్స్ కాజా కుట్టుకోవాలి.
హుక్స్ కాజా. ఓకే ఓకే
మనం హెమ్మింగ్కి ఇట్లా ఒక్క పొరతోనే దారం తీసుకోవాలి. ఒక్క పొరతో దారం తీసుకున్నట్లయితే హెమ్మింగ్ అనేది నైస్గా కనిపిస్తుంది, ఫినిషింగ్ బాగుంటుంది.
ఓకే
రెండు పేటలతో కూడా కుట్టుకోవచ్చు, కానీ కొంచెం లావుగా ఈ పై కనిపించే స్టిచ్ అనేది చిన్నగా లేకుండా మందంగా ఉంటుంది.
కొంచెం మందంగా
సో ఒక్క పొరతో తీసుకుంటే మనకి చాలా స్మూత్గా ఉంటుంది.
నీట్గా వస్తుంది.
తర్వాత హుక్స్ కాజా ఎలా కుట్టుకోవాలి అనేది మనం ఇప్పుడు నేర్చుకుందాం. రెండు హుక్స్ కాజా కుట్టుకోవడానికి ముందు ముఖ్యంగా రెండు పేటల దారం అనేది తీసుకోవాలి. ఈ రెండు పేటలు రెండు రెండు నాలుగు కలిపి ఇట్లా చివర మనం ముడి పెట్టుకోవాలి. ముడి పెట్టుకున్న తర్వాత ఈ హుక్స్ పట్టి కాజా పట్టీకి ఫస్ట్ మనం మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ రెండు
సో హెమ్మింగ్ అయితే సింగిల్ తీసుకున్నారు, హుక్స్ కాజాకి ఎందుకు డబల్ డబల్ తీసుకుంటున్నారు?
అంటే హుక్స్ పట్టి కాజా పట్టి అనేవి గట్టిగా ఉండాలి. హుక్స్ అనేది పెద్ద పెద్దాకులు ఊడిపోతే బాగుండదు కాబట్టి మనం దారం అనేది గట్టిగా తీసుకుంటే ఒక్కొక్కటి నాలుగు నాలుగు పొరలతో దారం ఉంటుంది కాబట్టి
బాగోదు. ఓకే, సో నాలుగు నాలుగు పొరలతో వేయటం వల్ల ఏంటంటే కాజా కానీ హుక్స్ కానీ చాలా స్టిఫ్గా ఉండిపోతుంది.
చాలా గట్టిగా ఉంటుంది, తొందరగా ఊడే అవకాశం అనేది ఉండదు.
ఓకే.
ఇప్పుడు మనం ఈ హుక్స్ పట్టి కాజా పట్టి ఇందాక మనం కుట్టుకున్న దానికి ఫస్ట్ మనం మార్కింగ్ పెట్టుకోవాలి.
ఓకే.
ఈ మార్కింగ్ ఎలా పెట్టుకోవాలి అంటే one one inch one inch or one point two inch గ్యాప్తో just ఇలా మనం ఫస్ట్ మార్కింగ్ పెట్టుకోవాలి. మార్క్ ఈక్వల్గా మార్కింగ్ చూసుకోవాలి.
అంటే ఈక్వల్ ఈక్వల్గా మార్కింగ్ చూసుకోవాలి.
దీన్ని కొందరు దగ్గరగా పెట్టుకుంటారు, కొందరు ఇంకొంచెం దూరంగా కూడా పెట్టుకుంటారు.
ఓకే.
ఇది రెండు సైడ్లో కనుక మనం ఇలా మార్కింగ్ పెట్టుకున్నట్లయితే సేమ్ ప్లేస్లో హుక్స్ కాజా ఉంటుంది. లేదంటే ఇక్కడ పైన ఇక్కడ హుక్స్ ఉంటే ఇక్కడ కాజా ఉందనుకో మనకి ఇలా వచ్చేస్తుంది.
ఓకే, అన్ఈవెన్గా వచ్చేస్తుంది.
సో అన్ఈవెన్గా ఉంటుంది. దీనివల్ల కరెక్ట్గా రావాలి అంటే రెండు వైపులా కూడా కరెక్ట్గా ఇట్లా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం హుక్స్ వేయడం నేర్చుకుందాం. ఎక్కడైతే మార్కింగ్ మనం పెట్టుకున్నామో అక్కడ హుక్స్ పెట్టుకోవాలి. ఈ హుక్స్ ఎటువైపు పెట్టుకోవాలి అంటే మనం ఇందాక కుట్టుకున్నప్పుడు లోపల వైపు ఫోల్డ్ చేసాం కదా మన క్లాత్ని, అటువైపు హుక్స్ పెట్టుకోవాలి. ఈ ఎక్స్ట్రా పెంపు పట్టి అంటారు దీన్ని, దీని మీద కాజా పెట్టుకోవాలి.
ఓకే,
దీనివల్ల ఏంటంటే ఈ రెండు లైన్లు కరెక్ట్గా ఉంటుంది,
ఓవర్లాప్ అయిపోతుంది, గ్యాప్ ఎక్కడ రాదు.
గ్యాప్ ఎక్కడ రాదు. ఈ ఎక్స్ట్రా మనం పెట్టుకుంది కాజాకు మనకు ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
సో ఈ లోపల వైపు మడుచుకున్న దాని వైపు హుక్స్ కుట్టుకోవాలి. ఈ హుక్స్ అనేది మార్కింగ్ దగ్గర పెట్టుకుని మనం ఈ రెండు హోల్స్ ఉన్నాయి కదా శ్రీలక్ష్మి, ఈ రెండు హోల్స్ని ఫస్ట్ గట్టిగా కుట్టుకోవాలి.
ఇలా రెండు హోల్స్ని, హుక్స్కున్న రెండు హోల్స్ని ఫస్ట్ గట్టిగా కుట్టుకోవాలి. దాని తర్వాత హుక్స్ ఇలా లెగుస్తూ ఉంటుంది.
అవును.
ఈ రెండు కుట్టుకుంటే సరిపోదు. మనం దీనికి ఇట్లా వచ్చి బ్యాక్ సైడ్ కొంచెం దూరం ఇక్కడ నుంచి గనక మన హుక్స్ మధ్యలోంచి గనక ఇట్లా ఇట్లా హోల్డ్ చేసుకున్నట్లయితే, ఇది గమనించుకో శ్రీలక్ష్మి, ఇలా గనక తీసుకున్నట్లయితే చాలా గట్టిగా ఉంటుంది.
ఓకే. ఓకే.
హుక్స్ మళ్ళీ మళ్ళీ కదిలే అవకాశం కూడా మనకు ఉండదు. మనం ఇక్కడ హుక్స్ మార్కింగ్ పెట్టుకున్న చోట హుక్స్ కుట్టాం కదా, కాజా మార్కింగ్ పెట్టుకున్న చోట కాజా కుట్టాలి.
ఓకే.
ఈ కాజా ఎలా కుట్టాలి అంటే ఫస్ట్ ఈ అడుగు నుంచి దారం తీసుకోవాలి. ఈ అడుగు నుంచి ఇలా ఇలా మొత్తంగా ఇలా దూర్చి అడుగు నుంచినే మళ్ళీ రావాలి.
ఓకే.
ఇలా ఇలా త్రీ లైన్స్ టూ లైన్స్ వేసుకున్న తర్వాత దీని లోపల నుంచి మనం ఇలా పెట్టి వెనక్కి తిప్పి కుచ్చుకున్నట్లయితే మనకి బ్లౌజ్కి పట్టకుండా ఉంటుంది. దీని లోపల నుంచి దూర్చుకోవచ్చు కదా అని ఇలా పెట్టుకుంటే బ్లౌజ్కి వెళ్ళిపోతుంది.
బ్లౌజ్కి పడుతుంది.
సో ఇలా వెనక్కి తిప్పి పెట్టుకుంటే కుట్టుకోవడానికి సులువుగా ఉంటుంది.
అంటే లూప్ మిడిల్లో నుంచి వస్తుంది బ్లౌజ్కి అవ్వకుండా.
లూప్ ఇట్లా, ఇదిగో శ్రీలక్ష్మి, ఇట్లా లూప్ మిడిల్లోంచి ఇట్లా లూప్ మిడిల్లోంచి ఇట్లా, అంటే ఇక్కడ ఒకటి చూసావా మెలిక ఒకటి ఉంది, ఇలా నాట్ అనేది టైట్ అవుతుంది.
ఓకే. నాట్ వచ్చేస్తుంది.
ఈ లూప్ని ఈ నాట్స్తో ఫిల్ చేసుకున్నట్లయితే మన కాజా రెడీ అయిపోతుంది. ఇది కాజా కుట్టడం. దీని తర్వాత మళ్ళీ కిందకి దారం ఇట్లా తిప్పేసి దీన్ని ముడేసేసుకోవాలి.
ఓకే.
పైన ముడేసుకోకూడదు, అవన్నీ నాట్స్ వచ్చేసినాయి కదా, అక్కడే మనం నా ముడేసేసుకుందాం అంటే ఫినిషింగ్ బాగుంటుంది.
ఓకే.
ఇలా కాజా కుడతాం.
ఓకే.
అప్పుడు ఇది హుక్స్, ఇది కాజా. ఇలా మనం బ్లౌజ్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ హుక్స్ కాజా కుట్టడం నేర్చుకున్నట్లయితే మనం కొత్తగా బ్లౌజు నేర్చుకుని కటింగ్ చేసుకుని కుట్టుకోకపోయినా చిన్న చిన్న ఇంట్లో రిపేర్లు అలాంటివి కూడా చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
అవును అవునవును. ఓకే Sirisha గారు, thank you very much అండి.
ఇది blouse,
హుక్స్ కాజా అలాగే హెమ్మింగ్ చాలా సింపుల్గా ఎలా కుట్టుకోవాలో నేర్పించారు. అలాగే బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్తో సహా హుక్స్ కాజా మొత్తం ఈ రోజుతో మనకి blouse normal blouse normal blouse ready అయిపోయింది.
normal blouse.
Thank you very much Sirisha గారు.
Thank you Srilakshmi.
సకలు మరి ఈ రోజుతో బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ హెమ్మింగ్తో సహా పూర్తిగా నేర్చుకున్నారు కదా. సో మరి మీరు కూడా ట్రై చేయండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు, నమస్కారం.